అబ్బా, ఈ చలికాలం మొత్తం దీంతో పెద్ద తలకాయ నొప్పిరా. అబ్బబ్బబ్బబ్బబ్బా, అబ్బా, గుండెల్లో గులాబీ ముళ్ళు నిన్ను చేరుకుంది. అమ్మయ్యా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. దగ్గర ఆ ఫైట్ సీన్ తీసేలా, మళ్ళీ ఇంట్రెస్ట్ పోతుంది. అమ్మయ్యా, అబ్బా, ఈ సీన్ భలే ఉంటుంది. అబ్బా, మళ్ళీ టైంలో రాలా, ఇది పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది కదరా. అబ్బబ్బబ్బా, మళ్ళీ ఇది ఈడే వచ్చేటట్టుంది. అబ్బబ్బబ్బా, గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది. అబ్బా, దీంతో పెద్ద రావడైపోయింది కదరా నాయన. అమ్మా, అబ్బా, ఇది మళ్ళీ వస్తుంది. ఇట్టయితే కాదు, దీనికి ప్లాన్ వేసిన, ఉండు చెప్తా.
రాను రానంటుందో చిన్నదో చిన్నదో. ఆ? ఏం వీడు పైప్ వేసినాడు? బయట నీళ్ళు రాలే, వీడు పైప్ ఏంటికి వేసినాడు? ఉండు చూద్దాం. కొత్త పైప్ ఏమైనా తెచ్చినాడా? అందరూ చూడాలని బయట వేసినాడు కావచ్చు. ఆ? పైప్ ఏంటికి వీడు బాత్రూంలోకి వేసినాడు? ఇట్లే చక్కగా లోపలికి వేసినాడు. మోటార్ చూస్తే బయట ఉంది. వీడేంటికి పైప్ లోపలికి వేసినాడు? చూద్దాముండు. ఈ పైప్ ఎంబడే పోదాము. పైప్ ఇది ఇట్లే ఆడి వరకు పోయిందోనే. పైప్ ఇది కింద నుంచి బెడ్ మీదకి. చిచి, ఏ ఏంద్రా పైప్ ఆడబెట్టుకున్నావు?
<laughs> అది చలికాలం కదరా, ట్రిప్పుకు నా ఎదురు పాస్ ఆడబోదు అని కింద పైప్ పెట్టుకున్నారా, కింద పైప్ పెట్టుకున్నారా.
పాసుత్తి కింద పెట్టుకుంటేది ఏంద్రా? ఒకటికేనా రెండు కూడానా? ఒకటికేనా రెండు కూడానా?
ప్రస్తుతానికైతే ఓటికేరా, సినిమా బాగా ఇంట్రెస్టింగ్ ఉంది అనుకో, రెండు గురు తింటేనే ఇంకా, రెండు గురు తింటేనే ఇంకా.
అప్ప నీ గలీనా కొడుకు ఎట్లా పెట్టుకున్నావురా?
ఏరా కానీ నువ్వు ట్రై చేయి. ఇద్దో ఇద్దో.
నీ రోతనా కొడుకాడు.
<laughs> అమ్మయ్య, పోయినా ఇంకా ఈ పైప్ ఏది? మళ్ళీ అర్జెంట్ అయిపోయి పెట్టుకుందాం. ఇంకా ఇద్దరు సినిమా ఇద్దాం, లాస్ట్ సీన్ ఇంకా అయిపోతుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.